Praise the lord. మన విమోచకుడు, మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. మీ జీవితాల్లో దేవుని సంకల్పముతో పాటుగా గొప్ప కార్యాలు దేవుడు మీ ఎడల జరిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గురించి ప్రార్థిస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉంటాను. మీరు మీ అవసరతలను పంపించినట్లయితే. ఇకపోతే పూర్వకాలంలో రాజుల కాలం ఉంది కదా, రాజరికము, రాజుల పరిపాలన చేసినటువంటి ఆ రోజులు ఉన్నాయి కదా. ఆ రోజుల్లో మనకులాగే మనిషికి ఒక బైబుల్, ఇంకొంచెం దేవుని యందు భయం ఉన్న మనిషి అయితే రెండు బైబిళ్ళు ఉంటాయి. భయం లేకపోతే ఒకటే అని నా అర్థం కాదు, కానీ రెండు బైబిళ్ళు ఎందుకంటే వాళ్ళ అవసరాన్ని బట్టి ఒకటేమో ఇంట్లో, ఒకటేమో పాకెట్ బైబిల్ లాగా బయట ఎక్కడికన్నా పోయినప్పుడు అవసరం పడుతుందని అలాగే వాడుకుంటూ ఉంటారు. అలాగా మనిషికి ఒక బైబిల్ వచ్చినటువంటి ఈరోజు అప్పుడు చూస్తే రెండే రెండు బైబిళ్ళు ఉండేవి. అది కూడా కొత్త నిబంధన కాకుండా ధర్మశాస్త్రం, పాత నిబంధన వరకు ఉండేది. ఆ గ్రంథాన్ని ఒకటి సేవకుడు ఉంచుకుంటాడు, పాస్టరు. ఒక ప్రతి పాస్టర్ గారి దగ్గర ఉంటుంది. రెండవ ప్రతి ఆ దేశాన్ని, ఆ ప్రజలను పరిపాలన చేసేటువంటి దేవుని చేత అభిషేకించబడినటువంటి రాజు. ఫర్ ఎగ్జాంపుల్ దావీదు లాగా, సొలొమోన్ లాగా, వీరి దగ్గర ఇంకొక ప్రతి ఉంటుంది. ఇక ఈ రెండే. ఇక ప్రజల దగ్గర, సామాన్యమైనటువంటి ప్రజల దగ్గర బైబిల్ దొరకదు, ఉండదు కూడా. అప్పుడున్నటువంటి ఆ రోజుల్లో అలాగా ఇద్దరి దగ్గర ఉండేది. సేవకుడేమో పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి వాక్యాన్ని దేవునికి బోధించటం జరుగుతుంది. ఈ రాజేమో ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి సమస్తాన్ని కూడా దేవరాత్రులు చదువుకుంటా చదువుకుంటా అందులో రాయబడినట్లుగా ప్రవర్తించాలా, రాజ్యాన్ని కట్టాల, రాజ్యాన్ని కట్టాల. అందులో రాయబడినట్లుగా మనకుంది కదా రాజ్యాంగం, మనకున్నటువంటి రాజ్యాంగం ప్రకారంగానే మన రాష్ట్రాలలో, దేశంలో పరిపాలన జరుగుతుంది. సేమ్ అలాగే దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్ర గ్రంథంలో దేవుడు చెప్పిన విధంగా ఆ రాజు పరిపాలన చేయాల. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము అందరి చేతుల్లో ఉంది. చదువుకునే తీరిక లేకనో మరి ఇంకొకటో ఏదో కావచ్చు, కానీ అసలు దేవుడు ఇది దేవుని ఆలయము, దేవుని పవిత్రమైనటువంటి సంఘము అని చెప్పగలిగేటువంటి వారు ఎవ్వరూ లేకుండా పోతూ ఉన్నారు. ఉండే ఒకళ్ళు ఇద్దరు ఉంటా ఉన్నారు. సగానికంటే ఎక్కువ మంది ఆ వివేచన అనేది, ఆ జ్ఞానం అనేది కోల్పోతా ఉన్నారు. ఎందుకంటే బైబిల్ని చదవకుండా, అందులో ఉన్నటువంటి విషయాలని అవగాహన చేసుకోకుండా వాళ్ళ ఆలోచన అంతా ఏమవుతుందంటే, ముందు సిలువ పెట్టుకొని ఏది చేసినా సరే ఇది కరెక్ట్ అని చెప్పారనుకోండి, ఆ కరెక్ట్ అని గుడ్డిగా నమ్మే విధంగా ఈ రోజున ఉన్నారు. గుడ్డిగా నమ్ముతా ఉన్నారు ఈరోజు. అలాగా కూడదు, అలాగా మీరు ఉండకూడదు. లేఖనం సెలవిస్తా ఉంది. ఆ రోజున ఆ రాజుల కాలంలో మనకులాగే బైబిల్ లేవు వాళ్ళకి. రాజుగారు చెప్పింది, అటు పాస్టర్ గారు చెప్పింది నిజమని నమ్మి బైబిల్లో ఉన్నటువంటి విషయాల్లో మొత్తం మార్చేసి, అసలు బైబిల్ని కనపడకుండా చేసి, వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా ఆ ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తారు. ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తారు. అప్పుడున్నటువంటి ప్రజలేమో వారికి బైబిల్ అందుబాటులో లేదు. తప్పుడు మార్గంలో పోయారంటే అవును తెలియదు కదా అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఫోన్లో బైబిల్ ఉంది, చేతిలో బైబిల్ ఉంది, ఇంటికి 4-5 బైబిళ్ళు ఉంటా ఉన్నాయి. ఒక ఇంట్లో 4-5 బైబిళ్ళు ఉంటా ఉన్నాయి. ఎంత అందుబాటులో ఉంటే, ఇంతగా మన అరచేతిలోనే ఉంటే చదివేటువంటి తీరిక లేదు, అందులో ఉన్నటువంటి దేవుని సంకల్పము ఏందనేది తెలుసుకునేటువంటి ఆలోచన కూడా లేకుండా వారికి లాగే ఇప్పుడున్నటువంటి ప్రజలు మోసపోతా ఉన్నారు. వాళ్ళకి మనకు తేడా ఏంటంటే, వాళ్ళకి బైబుల్ అందుబాటులో లేక వాళ్ళు మోసపోయారు, మనకు అందుబాటులో ఉంచుకొని కూడా మనం మోసపోతా ఉన్నాం.
లేఖనంలో చదువుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. రెండో రాజుల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయంలోను జనుల విషయంలోను యూదా వారందరి విషయంలోను యెహోవా యొద్ద విచారణ చేయుడి. మన పితరులు తమ విషయంలో రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినని వారైరి. గనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంత అధికముగా మండుచున్నది. ఆ గ్రంథంలో రాయబడినటువంటి విషయాలని వాళ్ళు చదివి చదివి అప్పటి వరకు ఉన్నటువంటి పద్ధతులు, ఆచారాలు, అప్పటి వరకు ఉన్నటువంటి వాటిని అన్నిటినీ చూసి ఆ చదివించిన రాజు బట్టలు చింపుకుంటాడంట. మొత్తం ఎక్కడలేని ఆ దుఃఖం వచ్చి, ఇక్కడ రాయబడింది ఏంది, నా రాజ్యంలో జరుగుతున్నది ఏంది, నేను ఎక్కడున్నా, రాయబడినటువంటి విషయాలు నా రాజ్యంలో లేకపోగా వెనుక ఉన్నటువంటి వారందరి జీవితాలు కీడులకి శాపాలకి బలైపోయినాయి, ఎందుకేనేమో అని చెప్పినని ఆ రాజు బట్టలు చింపుకుంటాడు, యూదా రాజు. ఆ గ్రంథము ఒకానొక సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజు ఆ మందిరాన్ని బాగు చేస్తా బాగు చేస్తా ఉంటే ఈ పరిశుద్ధ గ్రంథము ఎక్కడో ఒక దగ్గర, ఎక్కడో ఈ అరల్లో ఈ స్వరాల్లో ఈ ఉంటాయి కదా, ఆ చెక్కల కింద పాడుపడినటువంటి ఆ గోడల మధ్యలో ఎక్కడో దాచిపెట్టారు. దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని ఆ మందిరంలో దాచిపెట్టారు. దాచిపెడితే ఏమైందంటే, ఉన్న ఒక బైబిలు దాచిపెట్టడం వల్ల ఎలాగ నడుచుకోవాలో, దేవునితోటి ఎలాగా మమేకమై దేవునితో కలిసిపోయి ఎలాగ జీవించాలో వాళ్ళకి తెలియకుండా అయిపోయింది. దేవాలయంలో ఉండాల్సినటువంటి గ్రంథము సేవకుని చేత నిత్యము కూడా చదవబడి బోధించబడవలసినటువంటి గ్రంథము ఎక్కడో వాడు ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ మూర్ఖుడు ఎవడో కానీ తెలియదు కానీ దాచిపెట్టేసాడు. ఎందుకు? అందులో ఉన్నటువంటి మాటలని అనుసరిస్తే ఆ దాచిపెట్టిన మనిషి పాపం గడవదు. ఆ మనిషి సొంత ఆలోచనలో నిలబడు. అందుకే ఇట్లా కాదని ఏం చేసిండంటే ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని కనపడకుండా చేసి, ఇక అందులో ఉన్నటువంటి విషయాలు తెలిసిన వాళ్ళకే తెలుసు.
అందులో ఉన్న విషయాలు ఎవరికైతే తెలుసో వాళ్ళకి మాత్రమే తెలుసు. మిగిలినటువంటి వారికి ఏ విషయం కూడా తెలియదు. ఎందుకంటే సేవకునికి మాత్రమే తెలుసు అందులో ఉన్న విషయాలు. ఆ తర్వాత ఆ ప్రజలను పాలించే రాజుకు మాత్రమే తెలుసు. దేవుడు కూడా ఆజ్ఞాపిస్తాడు. పరిపాలన చేసే రాజు ఆ ప్రజలకి ఒక మార్గమును బోధించేటువంటి సేవకుడు, దేవుని మార్గాన్ని బోధించేటువంటి సేవకుడు. వీరిరువురు చెరొక ప్రతిని, చెరొక బైబిల్ను కలిగి ఉండాల. కలిగినటువంటి వీరు దేవుని వాక్యాన్ని వారికి బోధిస్తూ ఆ ప్రజలని, దేవుని ప్రజలని దేవుని మార్గంలో నడిపించాలని చెప్తాడు. అలాగ చెప్తే ఈ ప్రజలలో ఉన్నటువంటి కొద్దిమంది ఏం చేస్తారంటే మొత్తానికే దేవుని గ్రంథాన్ని కనపడకుండా దాచిపెట్టేస్తారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ రాజు కంటపడుతుంది. ఈ యూదా రాజు కంటపడితే తీసుకొచ్చి చదివిస్తే అప్పటికే ఆ దేవుని కట్టడలు, ఆ పద్ధతులు అవన్నీ కూడా పోయినాయి, కొత్త కొత్త వచ్చినాయి. అందులో ఉన్న విషయాలన్నిటినీ విని ఆ రాజు బట్టలు చింపుకుంటాడు. ఎట్లాగా అయిపోయింది ఏంది రాజ్యము, ఇలాగా దేవునికి విరోధంగా కట్టబడ్డది ఎందుకు, మనుషుల హృదయాలు కట్టబడ్డాయి ఎందుకు, రాజ్యం ఇలాగ అయిపోయింది ఎందుకు, ముందున్నటువంటి పితరులందరూ కూడా శాపాలకి, దేవుని ఉగ్రతకి ఇలాగ లోనయ్యారంటే కారణం ఏంటంటే ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని పాటించకనే ఇలాగ అయిపోయారు అని బట్టలు చింపుకొని ఆ రాజు యొక్క పరిస్థితి, ఆ రాజు యొక్క స్థితి అంత ఇంత కాదు. ఇక పంపిస్తాడు ఆ గ్రంథాన్ని ఇచ్చి, అప్పటికే సేవకురాలుగా ఉన్నటువంటి ఒక ఆమె దగ్గరికి పంపించి వారితోటి చెప్పేస్తాడు, ఇదిగో ఈ గ్రంథంలో ఇలాగ రాయబడి ఉన్నది, మరి నేనేం చేయాలా, గ్రంథం ప్రకారంగా ఎలాగ నడుచుకోవాలా అని పంపిస్తే దేవుని దగ్గర ప్రార్థన చేయని ఆ పాశ్రమకు చెప్తే ఆమెకి దేవుని వాక్యము వచ్చి దేవుడు ఆమెతోటి రాజు గురించి సెలవిస్తాడు. ఏమనంటే 22వ అధ్యాయము 19వ వచనము, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి పడదువు. నేను ఈ స్థలము మీదికి రప్పింపబోవు కీడును నీవు కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవా వాక్కు. అంతటా వారు ఈ వర్తమానమును రాజునొద్దకు తెచ్చిరి. రాజు పంపించినటువంటి ఆ సేవకులు ఆ సేవకురాలి దగ్గర, పాశం దగ్గరికి పోయి ఆమెకి చెప్తే ఆమె ప్రార్థన చేసి దేవుని ఈ వాక్యాన్ని చెప్తుంది. దేవుడు ఇదిగో ఇలాగ చెప్పాడు, మీరు వెళ్ళి రాజుతోటి ఈ మాట చెప్పండి అని అంటే ఈ చెప్పబడినటువంటి మాటలని ఆ సేవకులు వచ్చి రాజుతోటి చెప్తారు. అయ్యా, నువ్వు మెత్తని మనసు కలిగి దేవునిని హృదయం అందు ఉంచుకున్నావంట, అందుకని దేవుడు నీ గురించి సమాధానకరమైనటువంటి ఉద్దేశాన్ని దేవుడు ముందు పెట్టిండు. ఇప్పుడు దాకా చేసినటువంటి శాపాలను, కీడులను బట్టి, దేవునికి విరోధంగా తిరిగిన దానిని బట్టి ఆయన తప్పకుండా ఈ ప్రాంతం మీదకి కీడునైతే తీసుకురాబోతా ఉన్నాడంట. ఆ కీడు వచ్చినప్పుడు నీవు దానిని చూడవంట, నీకు జీవితం నెమ్మదిగానే ఉంటది, నీ జీవితం అంతా నెమ్మదిగానే ముగించబడుతుంది అని చెప్తాడు. సేవకులు ఆ రాజుతోటి ఈ విషయాన్ని చెప్తారు, దేవుడు నీకు ఈ మాట చెప్పిండని. ఆయన ఆజ్ఞలని పాటించాల. ఇశ్రాయేలీయులతోటి మోషే ప్రవక్త కూడా వాళ్ళ స్థితిని తెలుసుకొని ఇదే మాట చెప్తా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయంలో 29వ వచనంలో, ఏలయనగా నేను మరణమైన తర్వాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియు ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తించుననియు నేను ఎరుగుదును. మీరు చేయు క్రియల వలన యెహోవాకు కోపము పుట్టించున్నట్లుగా ఆయన దృష్టికి కీడైన దాన్ని చేయుదురు. దేవుని దృష్టికి కీడైనటువంటి దానిని మీరు చేస్తారు. ఎందుకంటే ఈ మార్గాన్ని తప్పి తిరుగుతారు మీరు. దేవుడు మనకు చెప్తూ ఉన్నటువంటి వాగ్దానము, ఆయన ఇస్తూ ఉన్నటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరు దేవుని మనుషులై ఉన్నటువంటి మీరు దేవుని వాక్యమును గైకొనాలి. ఆమేన్. 23వ అధ్యాయము నిర్గమకాండంలో రాయబడి ఉన్నది. దేవుడు మనకు చెప్పినటువంటి వాటన్నిటిని కూడా గైకొనాలి. మరి ఈ విషయాలలో మనము నమ్మకంగా గైకొనేటువంటి వారముగా ఉండకపోతే వారికి వచ్చినటువంటి కీడు రాకమానదు, రాకమానదు.
ఇప్పుడు చదివినటువంటి రెండు పరిస్థితులు కూడా అక్కడ రాజు దగ్గర, ఇక్కడ మోషే దగ్గర పాత నిబంధన కాలంలో జరిగినటువంటివి. వారికి దేవుడు ఒక గ్రంథం ఇచ్చి ఈ గ్రంథం ప్రకారముగా సేవకుడు ప్రజలకు బోధించాలి, ఈ గ్రంథం ప్రకారముగా రాజు రాజ్యపాలన చేయాలి అని చెప్తే ఆ గ్రంథాన్ని మొత్తానికే అస్సలు కనపడకుండా చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా పరిపాలన చేస్తే తప్పక దేవుని ఉగ్రత అనేది ఆ ప్రజల మీదకు వస్తుంది. అప్పుడున్నటువంటి ప్రజలకి తెలుసో తెలియకనో వారి దగ్గర గ్రంథం లేదు చదువుకోవటానికి. దేవుడు ఆ గ్రంథాన్ని దగ్గర పెట్టుకోండి అని కూడా ప్రజలకు చెప్పాల. ఒకటి సేవకుడు, ఒకటి రాజుగారి దగ్గర, ఇంక రెండే, ఇంకెక్కడా లేదు. మన పరిస్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇందులో ఉన్నట్లుగా నడవాలంటే తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే ఇందులో ఉన్నట్లుగా నడవటానికి మనకు అవకాశం ఉంటుంది. తెలియకపోతే ఎటు నడుస్తారు? మీరు నడిచేదే సరి అయిందని మీకు ఎలాగ నమ్మకం ఉంటుంది? మీరు నడిచే మార్గము సరి అయిందని మీకు ఎలాగ నమ్మకం ఉంటుంది? మీరు తెలుసుకున్నప్పుడే కదా, మీకు తెలియాలి కదా. దేవుడు చెప్తూ ఉన్నటువంటి ఈ దినపు మాట ఏమిటంటే, నిర్గమకాండము 23వ అధ్యాయము 13వ వచనము, నేను మీతో చెప్పిన వాటన్నిటిని జాగ్రత్తగా గైకొనవలెను. నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను. ఇప్పుడు సంఘాలు మీకు కనపడతా ఉన్నాయి. ఏ సంఘము సరి అయినదో మీరు చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎప్పుడు చెప్పగలుగుతారంటే, ఈ విషయాలన్నిటినీ మీరు గైకొన్నట్లయితే, ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి విషయాల మీద మీకు పట్టున్నట్లయితే, కనీస అవగాహన ఉన్నట్లయితే క్రీస్తు సంఘము దేవుని ఆలయము అని మీరు చెప్పగలుగుతారు. ఈ విషయాలలో మీకు ఏమాత్రం కూడా అవగాహన లేదనుకోండి, తెలియదు అనుకోండి, మీరు దేవుడిచ్చినట్లుగా, దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మీరు జాగ్రత్త అనేది లేకుండా మీరు నడిచేదే సరైనది అనేటువంటి భ్రమలో ఉన్నారనుకోండి, ఆ దేవుని ఉగ్రత మీదకి వచ్చేంత వరకు, ఆ గ్రంథము బయటపడి అందులో విషయాలని వారు తెలుసుకునేంత వరకు ఇదే సరైంది అనేటువంటి భ్రమలో ఉన్నారు. ఆ గ్రంథం ఎప్పుడైతే రాజుగారు చదివించిండో బట్టలు చింపుకొని తొందరగా మీరు పోయి ఆ పాస్టర్ గారిని అడగండి, గ్రంథంలో ఇలాగ రాయబడ్డది, రాజ్యంలో పరిస్థితులు ఎలాగున్నాయి, ఏంది పరిస్థితి, పరిస్థితులన్నీ చేదాటిపోయినాక రాజుగారు అప్పటిదప్పుడు మేలుకుంటే రాజుగారికి మాత్రమే దేవుడు నెమ్మదినిచ్చాడు. మిగిలినటువంటి ప్రజలందరి మీదకి కీడు తప్పకుండా వస్తుంది. చెప్తాడు దేవుడు, ఆ ప్రాంతం మీదకి వచ్చేటువంటి కీడు నువ్వైతే చూడవు, నీ జీవితం నెమ్మదిగానే ముగించబడుతుందని దేవుడు చెప్తాడు. మనము కూడా ఈ పరిస్థితుల్లోనే ఉన్నాం. అయితే మన చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉన్నది. ఆ గ్రంథమును గూర్చినటువంటి జ్ఞానాన్ని సంపాదిద్దాం. చూసి అనుభవించి దేవుని ఆలయము అని చెప్పగలిగేంత జ్ఞానాన్ని పొందుకుందాం. ఎందుకంటే దేవుని లేఖనము సెలవిస్తా ఉంది, ఆయన మనతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా మనం గైకొనాలి. ఆ గైకొనేది ఎప్పుడంటే అవి మనకు తెలిసినప్పుడే. ఇది, ఇది, అది, ఇది, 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 అది, ఇది, ఏ పరిస్థితి ఏంది, ఏ వాక్యము ఏమిటి, ఏ వాక్యము ఏ విధంగా రాయబడ్డది, ఆ వాక్యము గురించినటువంటి నెరవేర్పు ఏంది అనేటువంటి స్పష్టత మన జీవితాల్లో ఉంటే బైబిల్ గురించి దేవుని సంఘము అని ఈ రోజున మనము నిర్ణయానికి రావచ్చు. ఎన్నో కనపడుతూ ఉంటాయి సంఘాలు, అన్ని దేవుని సంఘాలని చెప్పడానికి ఇప్పుడు అవకాశం లేదు. చూసే సంఘము దేవుని ఆలయము, దేవుని సంఘం, వీళ్ళు దేవుని మనుషులు అని చెప్పగలిగేంత పరిస్థితులు ఇప్పుడు లేవు. ఈ పరిస్థితుల్లో మనకు ఈరోజు వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రాముఖ్యమైన వాక్యమును హృదయం అందించుకొని దేవుని యొక్క సహాయమును కోరదాం. ఎందుకంటే ఆ లేఖనాలు మన జీవితాల్లో నిలబడాలా, వాటి యొక్క అర్థము మనకి అనుభవంలోనికి రావాలా, మనం అనుభవించాలి, ఇది దేవునిది అనేటువంటి నిశ్చయత మనకు రావాలా. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయ్యున్న తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉదయకాల వాక్యమునందు నీవిచ్చినటువంటి ప్రతి వాక్యమును కూడా ధ్యానించి నీవిచ్చినటువంటి వాక్యమును తండ్రి జీవితంలో నిలుపుకొని నీ వాక్యానుసారమై ఉన్నటువంటి జీవితమును తండ్రి సంపాదించి నీ రాజ్యపు పౌరులముగా అనేకులను నీ సన్నిధిలో నిలిచినట్లు మాకు మీ ఎడల భయభక్తులను పుట్టించమని, ఈ కడవరి దినముల యందు మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉండగా మీ పరిశుద్ధాత్మని యొక్క సహవాసంలో ఈ పరిచర్యను అభిషేకించమని, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థన చేయుచు ఉండగా మా ప్రార్థనలను ఆలకించి మా విన్నపములను అంగీకరించి మీ కృపను బట్టియే మా మీదికి దిగివచ్చి మీ శ్రేష్టమైనటువంటి మార్గమును గూర్చి మీ ఆజ్ఞలను గైకొనేటువంటి వారముగా పరిచర్యగా మమ్మను అభిషేకించమని, మీ ఆజ్ఞలను గైకొనేటువంటి నీ వారసులనుగా మమ్మను స్థాపించమని, మహోన్నతుడ పరిశుద్ధ గ్రంథమందు రాయబడినటువంటి నీ ప్రతి వాక్యము కూడా సత్యమై ఉండగా ఈ సత్యవాక్యమును తండ్రి మా జీవితాలలో మేము నెరవేర్పులోనికి తీసుకొని వచ్చి మీకు అంగీకరించబడే స్థితిలో మమ్మను మేము మీ ముందు నిలుపుకొనున్నట్లు మీ కృపను మాకు కనపరచమని మా రక్షణకర్తవయ్యున్న మీకు ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనిచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.